మళ్ళీ మళ్ళీ చెప్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా ప్రభాకర్ రెడ్డిని నమ్మి మోసపోయినటువంటి కార్యకర్తలారా వెళ్ళి ప్రభాకర్ రెడ్డి గారి ప్రభాకర్ రెడ్డి చొక్కాను పట్టుకొని నిలదీసి అడగండి మీకు జరిగిన అన్యాయాన్ని ఎవరు ఈరోజు పూడుస్తారో ప్రభాకర్ రెడ్డిని అడగండి నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఏదైతే నిన్న కాదు మొన్న ఇదే కార్యాలయంలో ద గ్రేట్ ద గ్రేట్ ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రజానాయకుడు కోటంరెడ్డి సేదారెడ్డి చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోయిన ద గ్రేట్ ఆదాల ప్రభాకర్ రెడ్డి మీద కొన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆయన సాగించినటువంటి అరాచకాలు పదహారు నెలల పాటు ఆయన సాగించినటువంటి అరాచకాలు అన్నీ కాదని చెప్పి ఆయన సాగించినటువంటి అరాచకాలు అన్నీ కూడా చదివాం నేను సాబిబాయి వాటి మీద సమాధానం చెప్పాలని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కోరాం కానీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు సమాధానం చెప్పలా ఏదైతే రెండు కోట్లు పెట్టి రెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని ఆయన కుటుంబ సభ్యుల్ని ఎలా వేధించాడో అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇరవై ఆరు డివిజన్లలో పద్దెనిమిది పంచాయతీల్లో ఒక్క పంచాయతీలో కూడా నీకు మెజార్టీ రాలేదు ఒక్క డివిజన్లో కూడా నీకు మెజార్టీ రాలేదు ఎందుకు రాలేదని అదాల ప్రభాకర్ రెడ్డి గారిని అదాల ప్రభాకర్ రెడ్డిని అదాల ప్రభాకర్ రెడ్డిని అడిగాం అని ఆయన సమాధానం చెప్పలా ఆయన స్నేహితుడిని డబ్బులు ఇస్తానని పిలిపి కొట్టించాడు దాని గురించి చెప్పలా ఆయన ఏదైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కోటం రెడ్డి సేదారెడ్డి గారి పక్షాన్ని నిలబడినటువంటి అనేక మంది కార్యకర్తలని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు దొంగతనం కేసులు హత్యాయత్నం కేసులు పెట్టాడు వాటి మీద కూడా సమాధానం చెప్పండి అని చెప్పి చెప్తే దాని మీద కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి సమాధానం చెప్పలా అయ్యా ఆదాల ప్రభాకర్ రెడ్డి నువ్వు సమాధానం చెప్పాలని అడిగాం మేము నువ్వు చెప్పలా నిన్న ఒక నలుగురు జోకర్లు ఒక నలుగురు జోకర్లా పెయిడ్ ఆర్టిస్ట్లా లేకపోతే చెంచాలా నాకైతే తెలీదు నీ తరఫున నీ ఆఫీసులో ఒక ప్రెస్ మీట్ పెట్టారు ఒక ఆయనేమో అని ఒక ఆయన మాట్లాడాడు ఒక ఆయన చూస్తే ఏం మాట్లాడుతున్నాడో నాకు అర్థం కాలా సరే ఫైనల్గా ఒక ఆయన మాత్రం ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆదాల ప్రభాకర్ రెడ్డి చాలా మంచివాడు పెద్ద మనిషి ఆయన్ని మనం మనం రాజకీయాలు పోయినాయి అని ఇప్పుడు నీతులు మాట్లాడుతున్నారు అయ్యా ఆదాల ప్రభాకర్ రెడ్డి నువ్వు నీతులు మాట్లాడించడం కాదు పదహారు నెలలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సేదారెడ్డి గారు జరిగిన తర్వాత మా లాంటి కార్యకర్తల మీద నువ్వు పెట్టిన కేసుల గురించి నువ్వు వేధించిన కేసుల గురించి చెప్పమంటే ఈ చెంచాల చేత ఏదేదో మాట్లాడిస్తావా ప్రభాకర్ వాళ్ళు చెప్పారు అరవై ఏడు కోట్ల దొంగతనం బిల్ అన్న ఇది చాలా ఇంపార్టెంట్ నేను అడిగే ఆదాల ప్రభాకర్ రెడ్డి ఈ రాష్ట్రంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రెడ్డి సేధారెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జరిగిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రూరల్ నియోజకవర్గంలో చేదర్ మీద పోటీ చేసేదానికి గజగజ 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 వనకుతుంటే జగన్మోహన్ రెడ్డి గారికి దిక్కుచోన స్థితిలో నిన్ను పిలిచి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నువ్వు పోటీ చేయమని నీకు చెప్తే ఎంత ఆశ్చర్యం అంటే జగన్మోహన్ రెడ్డిని చూస్తే ఈ రాష్ట్రంలో ఉండే ఎమ్మెల్యేలు భయపడతారు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని బ్లాక్ మెయిల్ చేసినటువంటి వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి కాదా నువ్వు నేను పోటీ చేయాలా సేదారెడ్డి మీద సేదారెడ్డి మీద ఎవరు పోటీ చేసినా గెలవరు సేదారెడ్డి ప్రజల్లో ఉంటారు రెడ్డి కోసం ప్రాణాల సైతం లెక్క చేయకుండా పోరాటం చేసే కార్యకర్తలు నాయకులు సేదారెడ్డి గారి పక్కన ఉన్నారు కానీ సేదారెడ్డి మీద పోటీ చేస్తే ఓడిపోతామని ప్రభాకర్ రెడ్డి కూడా తెలుసు ఆ ప్రభాకర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోయి చెప్పినటువంటి మాట ఏందో తెలుసా ఇదిగోండి నిన్న నీ చెంచాల చేత అడిగించావు ఏదైతే అరవై ఏడు కోట్ల దొంగ బిల్లు గురించి సిఎఫ్ఎంఎస్ ఐడి నెంబర్ చెప్పండి నేను మొన్న చెప్పలా ప్రెస్ మీట్ లో ఎందుకులే పెద్దోడని ప్రభాకర్ రెడ్డి మీద ఎందుకులే నేను చెప్పలా అవసరం అయితే చెప్తాను అని చెప్పా ప్రభాకర్ రెడ్డి నిన్న నీ చెంచాల చేత అడిగించావు కదా సిఎఫ్ఎంఎస్ ఐడి చెప్పు అని ఇదిగో ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారిని బెదిరించి మీద నేను పోటీ చేయాలి అంటే ఈ అరవై ఏడు కోట్ల దొంగ బిల్లు ఏడు కోట్ల దొంగ బిల్లు నాకు చేస్తే నేను నేను పోటోరెడ్డి సేదరు మీద పోటీ చేస్తానని చెప్పావు రాసుకోండి తీసుకోండి కాంట్రాక్టర్ నేమ్ అంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి కంపెనీ లిమిటెడ్ అంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి కంపెనీ లిమిటెడ్ ఇదిగో అయ్యా ప్రభాకర్ రెడ్డి చూడు నీ అడిగించావు కదా ప్యాకేజ్ చెప్పమని వన్ రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది అంటే ప్యాకేజ్ నెంబర్ అంటే ఏందో మీడియా సోదరులారా తెల తెలుసుకోండి ప్యాకేజ్ నెంబర్ అంటే ఈ వర్కు రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదికి సంబంధించినటువంటి వర్క్ ఈరోజు ఎక్కడ రెండు వేల తొమ్మిది ఎక్కడ ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు అంటే పదహారు సంవత్సరాలకు సంబంధించినటువంటి దొంగ బిల్లు తర్వాత నిన్న ని చెంచాలడి గారు ప్రభాకర్ రెడ్డి చూడు ప్రభాకర్ రెడ్డి చూడు సిఎఫ్ఎంఎస్ ఐడి నెంబర్ రెండు వేల ఇరవై నాలుగు డాష్ వన్ సిక్స్ ఎయిట్ వన్ డబల్ జీరో సిఎఫ్ఎంఎస్ ఐడి రెండు వేల ఇరవై నాలుగు వన్ సిక్స్ ఎయిట్ వన్ డబల్ జీరో టోటల్ బిల్లు అరవై ఏడు కోట్ల ఇరవై మూడు లక్షల డెబ్బై ఒక్క వేల నాలుగు వందల అరవై ఒక్క రూపాయల తొంభై ఎనిమిది పైసలు ప్రభాకర్ రెడ్డి నీకు సీఈం నెత్తూ ఉన్నా నువ్వు నిజంగా రాజకీయ నాయకుడు అయితే నువ్వు నిజంగా ఈ దొంగ బిల్లు పెట్టలేదు అంటే దీనికి సమాధానం చె కానీ నిన్న నీ చెంచాల చేత నువ్వు అడిగించావు మీరు ప్రభాకర్ రెడ్డి సిఎఫ్ఎంఎస్ ఐడి చెప్పండి ప్యాకేజ్ నెంబర్ చెప్పని నేను చెప్పా ఇప్పుడు ప్యాకేజ్ నెంబరు నేను చెప్పా ఇప్పుడు సిఎఫ్ఎంఎస్ ఐడి నెంబరు దీనికి నువ్వు సమాధానం చెప్పాలా ఎల్లో రూరల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా నేను మొన్న చెప్పా ఈరోజు చెప్తున్నా మిమ్మల్ని నమ్మించి మీ చేత మోసం చేయించి మీరు సేదారెడ్డి గారిని తిట్టండి అని చెప్పి మిమ్మల్ని మీ చేత మిమ్మల్ని రాజకీయంగా పెంచినటువంటి రాజకీయం మొక్కలారా రెడ్డి మీద ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ మోసం చేశాడు ఆదాల ప్రభాకర్ రెడ్డి ఇంటి ముందర పోయి అడగండి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని చొక్కా పట్టుకుని అడగండి ఆయన మీకు చెప్పిన మాట ఏంది మీరు వర్కలు చేయండి మనం గెలుస్తున్నాం మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వస్తుంది మనం గెలుస్తున్నాం అని చెప్పి మీ చేత వర్కలు చేయించి మీ జీవితాలను నాశనం చేసి కనీసం మీరు లక్షలు కోట్ల రూపాయలు వర్కలు చేస్తే వాటిల్ని నమోదు కూడా నమోదు కూడా బిల్లులు నమోదు కూడా చేయించకుండా మిమ్మల్ని అర్థం పెట్టుకొని రాజకీయం చేసి జగన్మోహన్ రెడ్డిని సైతం బెదిరించి ఎమోషనల్ బ్లాక్మెయిల్ శ్రీధర్ రెడ్డి మీద ఎవరు పోటీ చేసినా ఓడిపోతారు సేదర్ మీద పోటీ చేసే మొగాడు మొనగాడు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోనే కాదు నెల్లూరు జిల్లాలో కూడా ఎవరు లేరు కానీ నేను పోటీ చేయాలంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి నేను పోటీ చేయాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎమోషనల్ బ్లాక్ మెయిల్ చేసి ఎప్పుడో రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది సంబంధించినటువంటి వర్క్ పేరు కూడా చెప్పా సిఎఫ్ఎంఎస్ ఐడి చెప్పా ఐడి నెంబర్ చెప్పా ఆ వర్క్ ఏంటంటే గతంలో ఎప్పుడు ఇరిగేషన్ వర్క్ చేశాడు రెండు వేల తొమ్మిదిలో ఇరిగేషన్ వర్కలు చేస్తే ఆ వర్కలకు సంబంధించిన రిపేర్లు అని చెప్పి దొంగ బిల్లులు దొంగ బిల్లులు దొంగ బిల్లులు అసలా సిఎఫ్ఎంఎస్ ఐడి కూడా ఎక్కదు జగన్మోహన్ రెడ్డి దగ్గర సేదర్ రెడ్డి మీద నేను ఘోరంగా ఓడిపోతున్నా అని చెప్పి కుర్రో ముర్రో కుర్రో ముర్రో అంటే అప్పటికి జగన్మోహన్ రెడ్డి రిజల్ట్ వచ్చిన పిరియడ్ ఇరవై రోజులు గ్యాప్ ఉంది ఆ ఇరవై రోజులు గ్యాప్ సిఎఫ్ఎంఎస్ ఐడి కూడా ఎక్కించారు నేను కోరుతా ఉన్నా దీని మీద నేను విజిలెన్స్ ఎంక్వైరీ కోరుతున్నా విజిలెన్స్ ఎంక్వైరీ కోరడమే కాదు నీ మీద దొంగ బిల్లు పెట్టినందుకు నీ దొంగ బిల్లు ఎవరైతే పెట్టారో ఆ అధికారుల మీద నీ మీద నేను విజిలెన్స్ ఎంక్వైరీ కోరబోతున్నా రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాయబోతున్నా ఒక సుదీర్ఘంగా నలభై సంవత్సరాల పాటు రాజకీయాల్లో ఉన్నటువంటి పెద్ద మనిషి ముసుగులో మూడు సార్లు ఎమ్మెల్యే ఒకసారి ఘోరంగా ఓడిపోయిన నెల్లూరు జిల్లా పార్లమెంటు సభ్యుడు రెండు వేల పద్దెనిమిదిలో గెలిచిన పార్లమెంటు సభ్యుడు నువ్వు నీ కార్యకర్తలని మోసం చేసి నాశనం చేసి నీ డబ్బుల కోసం అరవై ఏడు కోట్ల దొంగ బిల్లు కోసం చంద్రబాబు నాయుడుతో మాట్లాడుకొని ఎమ్మెల్యేగా చేరాలని తెలుగుదేశం పార్టీలో చేరాలని ఇదంతా ఒక డ్రామాగా సృష్టించి ఎమోషనల్ బ్లాక్ మెయిల్ చేసినటువంటి కనుడివి ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆదాల ప్రభాకర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అందరిని బెదిగిస్తాడు నువ్వు జగన్మోహన్ రెడ్డి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసినటువంటి మొనగాడని చెప్పి ఆదాల ప్రభాకర్ రెడ్డి దీనికి సమాధానం చెప్పాలా ఆదాల ప్రభాకర్ రెడ్డి సమాధానం చెప్తాడా నీ చెంచాల చేత చెప్పిస్తావా ఆదాల ప్రభాకర్ రెడ్డి నువ్వు ఇది దొంగ అని నేను అంటున్నా దొంగ ఆధారాలు చూపించా సిఎఫ్ఎంఎస్ ఐడి చెప్పా ప్యాకేజీ నెంబర్ చెప్పా ఏ ఇరిగేషన్ వర్క్ డిపార్ట్మెంట్ పేరు చెప్పా నీ కంపెనీ పేరు చెప్పా ఇంతకన్నా ఆధారాలు ఏం కావాలి దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ కోరబోతున్నా అధికారుల్ని ఎవరైతే దొంగ బీరు చేసిన అందరినీ కూడా కోర్టు కీడిస్తానని చెప్పి నేను న్యాయస్థానాన్ని కూడా కోరబోతున్నాను తెలియజేస్తూ